Audio Jungle.
నెల్లూరు రూరల్ పొట్టేపాళెంలో గార్డెన్ వరల్డ్ అధినేత జెట్టి నవీన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నర్సరీ డీలర్ల ఆత్మీయ సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gardens need managing director are. Gautam Malhotra హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని పిలుపునిచ్చారు. ఆక్సిజన్ ను విడుదల చేసే బోన్సై మొక్కలు పర్యావరణానికి ఎంతో మేలు చేకూరుస్తాయని వీటిని ప్రతి ఒక్కరూ నాటాలన్నారు. గార్డెన్ వరల్డ్ లో మంచి నర్సరీ నర్సరీ స్థాపించిన జెట్టి నవీన్ కుమార్ రెడ్డిని అభినందించారు. పలువురు నర్సరీ యజమానులను నవీన్ కుమార్ రెడ్డి సన్మానించి మెమొంటోలు అందజేశారు. స్టెపెప్ అధినేత నేలకుర్తి రమణ ఆధ్వర్యంలో ఈవెంట్ను పర్యవేక్షించారు. కార్యక్రమంలో gardens needs general manager Pavan Kumar, Ravi gardens Bapatla అధినేత జి రవీంద్ర, సంజీవ్ రెడ్డి, ప్రకృతి ప్రేమికుడు భాస్కర్ నాయుడు పాల్గొన్నారు.
గార్డెన్స్ నీడ్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? కొంచెం గట్టిగా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? So we have to invite Gautam Malhotra garu, managing director of this. So thank you so much, sir.
వచ్చాను వ్యాపారం గురించి కాదు. అలాగే మా రాజుగారు కూడా మంచి ఆర్ట్ ఉన్న వ్యక్తి. ఇదంతా బాగా చేయడం గల కారణం మన నవీన్ రెడ్డి గారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి మన నర్సరీ అసోసియేషన్ అందరినీ ఒకే విధంగా మనకులాగా అందరు కుటుంబంలాగా ఒక ఫ్రెండ్స్ లాగా ఉండాలని ఒక నిర్ణయం తీసుకునేలాగా అందరూ ఉదయం లేచిన కానించి మన ఫోన్లు రకరకాల మాటలు మాట్లాడుకునే బదులు మనం
కీర్తన ఒలివ్ గార్డెన్స్ నర్సరీ పేరు. నాకైతే నా తండ్రి గారు చిన్నప్పుడే చనిపోయారండి. నేను కూలి పని చేసుకుంటూ బతికేవాడిని. నేను రెండు రూపాయలు కూలి పని నుంచి నేను నాకు ఎవరో సపోర్ట్ లేకపోయినా కానీ ఈ మొక్కల ఫీల్డ్లోకి వచ్చి నేను నాలుగు నర్సరీలు తిరిగి పూణే గట్రా వెళ్ళి అక్కడ ఎలా డెవలప్ చేస్తున్నారు.
बहुत खुशी का दिन है।
आज बहुत खुशी का दिन है कि आज साउथ इंडिया के अंदर हमारी जो सबसे बड़ा शोरूम है, आज वहाँ पे आए हैं और साउथ इंडिया के सारे डिस्ट्रीब्यूटर जो हैं, डीलर्स हैं, वो यहाँ पे इकट्ठे हुए हैं और बहुत अच्छा है कि हम इसको किस तरीके से और बढ़ा सकते हैं, ग्रीनरी को कैसे बढ़ा सकते हैं साउथ इंडिया के अंदर और कैसे हम और आगे बढ़ सकते हैं। तो वो एक मीट है यहाँ पे कि ताकि हम मिल करके किस तरीके से बिजनेस भी बढ़ाएं एक दूसरे का और साथ साथ में एक मतलब ग्रीनरी को भी बढ़ाएं। Thank you.
ఎక్కువ ఆ కృతజ్ఞతలు చెప్పడం
आज का जो दिन है मेरे लिए स्पेशल है कि मैं आप लोगों से मिल पाऊंगा और आप लोगों से रूबरू हो पाऊंगा।
నాకు చాలా ఈరోజు అంటే శుభ సందర్భమైన రోజు, ఎందుకంటే నా హృదయము సంతోషిస్తున్నది మిమ్మల్ని అందరిని కలవడం కొరకు.
आज का दिन जो है हम बहुत एंजॉय करेंगे, कुछ मैं आपसे सीखूंगा,
కొన్ని మీ దగ్గర నుంచి నేను నేర్చుకోబోతున్నాను, నాకు తెలిసినవి మీకు నేర్పించబోతా ఉన్నాను.
खूब मजे करेंगे आज, खूब मजे करेंगे। तो ठीक है, तो आप लोगों से मिलकर के एक बार फिर से आप लोगों को thank you करना चाहूंगा कि आप आप लोग इतना सपोर्ट करते हैं हमें, आ, सर को और गार्डन स्ट्रीट को, तो उसके लिए बहुत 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 धन्यवाद। आज खूब एंजॉय करेंगे, खूब मजे करेंगे। Thank you.
ఇప్పటి వరకు మీరు చేస్తున్న సపోర్ట్ను బట్టి ఈ రోజు మనం అందరం ఎంజాయ్ చేయబోతున్నాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? కొద్దిగా లో ఎనర్జీ ఉంది. ఎంతమంది?
ఈ ఫ్యాన్సీ ప్లాంట్స్, ఇంపోర్టెడ్ ప్లాంట్స్, తర్వాత ఇంపోర్టెడ్ పాట్స్, వీటన్నిటి కోసము ఢిల్లీ, తర్వాత పూణే, బెంగళూరు వెళ్తూ ఉండేవాళ్ళం. అంత దూరం నుంచి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ అయ్యేది. ఆ కారణం చేత మేము నాలుగైదు లక్షల రూపాయల మెటీరియల్ పర్చేజ్ చేయవలసి వచ్చేది. చిన్న చిన్న నర్సరీ వాళ్ళంతా కూడా ఈ విషయమే చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. కానీ ఇక్కడ ఈ కోస్టల్ ప్రాంతానికి మొత్తానికి మధ్యలో ఉండడం చేత ఈ నెల్లూరు, ఇక్కడ నవీన్ రెడ్డి గారు ఇంపోర్టెడ్ ప్లాంట్స్, తర్వాత ఇంపోర్టెడ్ పాట్స్, అలాగే ఈ గార్డెన్ నీడ్స్ యొక్క ప్లాస్టిక్ పాట్స్, ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని ఉండడం చేత తక్కువ ఖర్చులో యాభై అరవై వేల రూపాయలతో కూడా మెటీరియల్ తీసుకుని ఐదారు వేల రూపాయల ట్రాన్స్పోర్ట్ తో మా ప్రాంతాలకి తీసుకువెళ్ళగలుగుతున్నాం. ఈ విధంగా మా నర్సరీస్ అన్ని కూడా వ్యాపారంలో అభివృద్ధి చెందాయి. ఆయన వ్యాపారమే కాకుండా మాకు సర్వీస్ చేస్తున్నట్లుగా మేము భావిస్తా ఉన్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో నెల్లూరు, గుంటూరు, బాపట్ల, కృష్ణ, తర్వాత తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతం నర్సరీస్ అన్నిటికి కూడా ఆయన చేసేటటువంటి ఈ వ్యాపారము ఒక సర్వీస్ లాగా ఉన్నది. మా అభివృద్ధి ఆయన వ్యాపారంతో ముడిపడి మేము ఇప్పుడు అద్భుతమైన ఎక్కువ వ్యాపారాన్ని, క్వాలిటీ వ్యాపారాన్ని కూడా చేయగలుగుతున్నాం. Thank you sir.
మన నెల్లూరు వాసులకి, ఎందుకంటే మన నెల్లూరులో ఇంత పెద్ద నర్సరీ స్థాపించడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మహా పెద్ద పెద్ద నర్సరీ మ్యాన్లు కూడా మనం ఈరోజు ఈ వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. మన నెల్లూరు వాళ్ళకి మనం ఇంత అందుబాటులో మనం ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఇన్ని తీసుకురావడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
దానివల్ల ఏంటంటే అందరూ కూడా మన వాళ్ళు ఒకసారి వచ్చి నె- మన నర్సరీకి వచ్చి ఎంజాయ్ చేసి మాకు కావాల్సిన ప్లాంట్స్, ఈ రకాల కుండీలు అన్ని కూడా పర్చేజ్ చేసి పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే
ఉద్దేశం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ నర్సరీ ఆ, మిత్రుల ఆత్మీయ సమ్మేళనం కింద మన ఆంధ్రప్రదేశ్లో ఉండే నర్సరీ మిత్రులందరినీ ఆహ్వానించి ఇక్కడ చేయడం జరిగింది. ప్లస్ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ నీడ్ కంపెనీ మన సౌత్ ఇండియా మొత్తానికి ఇక్కడ నుంచి వెళ్తుంది. సౌత్ ఇండియా సిఎన్ఎఫ్ ఇక్కడ పెట్టారు కాబట్టి మా డీలర్స్, గార్డెన్స్ నీడ్ డీలర్స్ అందరూ ఇన్వైట్ చేసి అప్పుడు మేము గార్డెన్స్ నీడ్ డీలర్స్ మీట్ కూడా జరగడం జరుగుతుంది. ఈ సౌత్ ఇండియాలోనే పెద్ద డీలర్స్ మీట్ ఉంది. ఈ షోరూమ్ కూడా మన ఇండియాలోనే మనది మన నెల్లూరులో ఉండేది పెద్ద షోరూమ్ అయింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ మా సర్జీ మల్హోత్రా సర్జీ కూడా ఈరోజు వచ్చేసాడు. మా సార్తో గార్డెన్స్ నీడ్తో అసోసియేట్ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఓకే, తర్వాత.
అందరికీ శుభవార్త. ఈ రోజు మేమందరం ఈ రోజు ఇక్కడ ఎందుకు కూర్చు- కూడుకొని ఉన్నామంటే నెల్లూరు పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్కే కాదు, సౌత్ ఇండియాకే కాదు, ఆ దేశం మొత్తంలో దేశవ్యాప్తంగా మన జట్టి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే అతి తక్కువ సమయంలో కేవలం ఐదు నుంచి ఆరు సంవత్సరాల జర్నీలోనే ఆ ఒక భారతదేశం యొక్క నలుమూలల విస్తరించినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క ఆ నాయకత్వంలో, ఆ లీడర్షిప్ లో ముందుకు వెళ్తున్నటువంటి ఆ మే వెళ్తున్నటువంటి నర్సరీ. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఆ- అశేషమైనటువంటి నర్సరీ అధినేతలందరికీ మా స్వాగతం, సుస్వాగతం. ఆ, మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ నర్సరీ అధినేతలను మరి ముఖ్యంగా అభినందిస్తున్నాం. ఆ, మేం చేసే మొక్కల వ్యాపారం ఆ, భూమి మీద పర్యావరణాన్ని అభివృద్ధి చెందే విధంగా వెళ్ళిపోతా ఉంది. అంటే ఆ, రానున్న తరాలకు పర్యావరణం ఎంత ఆ, ఉనికిని చాటబోతా ఉందో, మరి అలాంటి పర్యావరణంలో పాలు పొందుకుంటున్నందుకు మేమందరము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఆ, మరి ము- ఈ ఆదరణను బట్టి మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ. నుంచి స్థాపించినటువంటి సిఎండ్ఎఫ్ఎస్ సేల్స్ ఈ రోజు ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ గా మేము గ్రోత్ అవ్వబోతా ఉన్నాం. మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా ఎక్కడ అవసరం ఉందా అక్కడ మేము సర్వీస్ ఇవ్వడానికి కంకణం కట్టుకొని ఉన్నాం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారతదేశంలో నలుమూలల గార్డెన్స్ నీడ్ అనే కంపెనీ ద్వారా స్టాక్ సప్లై చేస్తూ ప్రతి ఒక్కరి నర్సరీ యొక్క నీడ్ ని ఫుల్ చేస్తా ఉన్నాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జస్ట్ రీసెంట్ గా నితిన్ గడ్కరీ నుంచి మేము అవార్డు తీసుకోవడం జరిగింది. దాని అవార్డు విషయం ఏంటంటే ఏదైతే స్క్రాప్ ఉంటుందో, ఈ రోజు ప్లాస్టిక్ వాడుతున్నటువంటి స్క్రాప్ ని మనం తీసుకొని రీసైకిలబుల్ చేసి దాని నుంచి అనేకమైనటువంటి సుందరమైన పూరకుండీలు మేము తయారు చేయడం జరిగింది. దాని దానికి గాను ప్రతిష్టాత్మకంగా మరి నేషనల్ లెవెల్లో మాకు అవార్డు దక్కింది. సో దానికి సహకరించినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మా నర్సరీ అధినేతలకు, మా శ్రేయోభిలాషులకు, మమ్మల్ని మరి ముఖ్యంగా నవీన్ జట్ జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. వచ్చిన పాత్రికేయులందరికీ మరి ఒకసారి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. కొన్ని మాటలు మరి ఆ, శ్రీ లక్ష్మీ గణపతి ఆగ్రో ఏజెన్సీస్ గార్డెన్ వరల్డ్ అధినేత మన మధ్యలో జట్టి నవీన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ హృదయంలోనూ కూడా కొన్ని మాటలు వినాలని మేము ఆశపడతా ఉన్నాం.